గత సంవత్సరం అనగా రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో వెల్లుతి గ్రామంలో పద్నాలుగో వార్డులో షేక్ మాబూనీ అనే మహిళని తనకి పరిచయం ఉన్న శిరారుద్రి అనే వ్యక్తి చంపేసి పారిపోయినాడని మనం కేసు రిజిస్టర్ జరిగిందండి విచారణలో భాగంగా గత మూడు నెలల నుంచి కూడా తిరుగుతున్నాము అలా కర్నూలు జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఒక టీమ్గా ఫామ్ చేసి ఆ టీమ్ తిరుగుతూ ఉండగా మాకు రాబడిన సమాచారం మేరకు నిన్న మదార్పురం బ్రిచ్ వద్ద ముద్దాయి సమాచారం రావడంతో అక్కడ వెళ్ళి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది ముద్దాయిని విచారిస్తే ముద్దాయి గత పది సంవత్సరాల నుంచి కూడా సుంకం వసూలు చేసే పని చేస్తున్నాడని తెల్లలు వేసుకొని కుంటం వసూలు చేసేవాడు ఎన్ని సంవత్సరాల క్రితం సుంఠాలు వసూలు చేసే క్రమంలో షేక్ మహబూబ్తో పరిచయం ఏర్పడింది ఆ పరిచయం కాస్త వాళ్ళకి వివాహేతర సంబంధంగా ఉండేది గత ఆరు నెలలకి తమ షేక్ మహబూబ్ని దూరం పెడుతూ తను ఈ సుంఠం వసూలు చేస్తున్నప్పుడు తను పరిచయంలో ముప్పై వేలు ఇస్తూ అలాగే ఎన్ని సంవత్సరాలు కూడా తను బాగా చూసుకుంటూ ఉండేవాడు ఈ ఆరు నెలల నుంచి దూరం పెట్టడంతో ఎందుకు దూరం పెడుతుంది అని మనకి కొద్దిగా అనుమానం వచ్చింది ఈ అనుమానము కొద్దిగా అతను విచారిస్తే వాళ్ళకి పొగర్చడు దానికి చెందిన జనార్దంతో పరిచయాలు ఉన్నాయని కొద్దిగా అనుమానం ఏర్పడింది గత అక్టోబర్ ఇంటికెళ్ళి అక్టోబర్లో ఇంటికెళ్ళిన ఇంటికి ఒంటరిగా ఉండడం చూసి మాట్లాడుతూ ఉండగా ఎందుకు ఇది ఇక్కడ దూరం పెడుతున్నామని విచారించగా ఆ క్రమంలో నా ఇష్టం నేను ఏను ఉంటాను మీకు నాకు సంబంధం లేదు అనడంతో కోపంతో అక్కడే ఉన్న పొడబాలు తీసుకొని మనిషిని ముక్కలుగా నిజత్నారహితంగా నరకడంతో ఆ మహిళ అక్కడ చదువు చంపేసి అక్కడికి పాడి పెద్ద పాడిపోయి అప్పటి నుండి గుంటూరు విజయవాడ వైజాగ్లోకి పనిచేసుకుంటూ గుంటూరులో గ్రౌండ్లో పనిచేసుకుంటూ చేస్తాడు గత నెల క్రితము ఒక నెల క్రితము డౌన్లో పని చేస్తూ ఉండగా కింద పడిపోయింది కింద పడిపోతే కొన్నిసార్లు కొద్దిగా ట్రాక్టర్ లాగా పోకాలు పని చేయడం పోవడంతో డబ్బులు లేక పనికి డబ్బులు లేక పని చేయడం కోసం కిందకి లేక కిందకి మొదటి ఫ్రాక్టర్ పై గుంటూరు గుంటూరు పోయి డోన్కి వచ్చి డోన్ నుంచి మలార్పురం దగ్గర ఆగిపోతాను ఇక్కడ

ఇలాంటి సందర్భాల్లో మీరు చెప్పిన ఎస్పీ గారు కానీ ఎవరైనా అంశాలు చెప్పేది చక్కగా చర్యలు తీసుకుంటాం మాకు దృష్టికి వస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటాం ఇలాంటి కొనసాగితే మాత్రము రంగంలో కుటుంబంలో సంఘంలో ఒక పేరుగా మిగిలిపోతుంది ఇలాంటివి ఎప్పుడు కూడా এটা উচিত <usion>